ఇక్కడ విచిత్రమైన సర్పాకృతులు చూస్తున్నారు కదా, ఏమిటండివి అంటే సర్ప సంస్కారం అనే ప్రక్రియలో భాగం. తెలియక జాతి సర్పాలు ఉంటాయి కదా, నాగుపాములు అంటాం, వాటిని చంపితే ఆ పాపం అంత తేలిగ్గా వదలదు, పిల్లలు పుట్టకుండా వంశాభివృద్ధి లేకుండా విచిత్రమైన జబ్బులకి దారి తీస్తూ ఉంటుంది అని పెద్దలు చెప్తారు. ఈ సర్ప సంస్కారం అనే ప్రక్రియ ఏమిటి అంటే, పిండితో ఒక సర్పాన్ని చేసి చనిపోయిన సర్పాన్ని అందులోకి ఆవాహన చేసి అచ్చం మనిషికి చేసినట్టే దహన సంస్కారాలు చేయించి మన చేత సూతకం పాటింపజేసి తర్పణాలు అవన్నీ విడిపిస్తారు. ఇది చేశాక సంతానం కలిగిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. రెండు రోజుల పాటు చేసే ప్రక్రియ ఇది. ఇది అయ్యాక ఏ ఊరు వెళ్ళకుండా తిన్నగా మన ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్తారు.